ఓం అగ్నిర్మూర్ధాదివః కకుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సుజన్వతి. yogamanjaritv YouTube channel అభిమాన ప్రేక్షకులకు మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజ ఫలితాల గురించి ఒక సంక్షిప్త విశ్లేషణాత్మకమైనటువంటి ఒక వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీనరాశి జలతత్వపు రాశి, సరిరాశి, ద్విస్వభావతత్వం గల రాశి. దీనికి అధిపతి గురువు. కుజుడు మేషరాశ్యాధిపతి, వృశ్చిక రాశ్యాధిపతి. గురుకుజులకు మిత్రుత్వం. కుజుడు కాస్త ఆవేశపరుడు. మీనరాశి తత్వాన్ని మనం తెలుసుకున్నట్టయితే ఈ మీనరాశి వారికి ఎక్కువగా తనకు వశముగాని ఆవేశాలు, ప్రేమలు ఇత్యాదులు ఎక్కువగా ఉంటాయి. వీరి తత్వం చాలా వరకు సున్నితత్వం, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించే తత్వం, ఎదుటివారి భావాలను ఇలాగే చదివేటువంటి లక్షణం, ఎలాంటి వారినైనా ఆకర్షించుకునేగల తత్వం. వ్యక్తిత్వం అలాగ ఉంటుంది, రూపం కూడా అలాగనే ఉంటుంది. వీళ్ళు సహజంగా అభిమానానికి లోనయ్యేవాళ్ళు. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా మీనరాశి వారికి సందేహాలు ఎక్కువ, అనుమానాలు ఎక్కువ, సంశయాలతో చాలా వరకు సతమతమవుతుంటారు. కొద్దిగా మానసికంగా బాగా శ్రమించే తత్వం గలవాళ్ళు. ఒకటి, ఒంటరిగా ఉన్నట్టయితే అదో రకంగా ఆలోచించే తత్వాలు ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండగలిగితే చాలా మంచిది. స్థిరంగా ఆలోచించగలిగితే కూడా చాలా మంచిది. తరచుగా వీళ్ళకి మార్పు కోరే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి జీవితంలో ఎక్కువగా వివాహ వ్యవస్థ చాలా మార్పు తెస్తుంది. భార్య యొక్క లక్షణం, భార్య అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వివాహ వ్యవస్థలో భార్యాభర్తల యొక్క ప్రభావాలు వీరి మీద ఎక్కువగా చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. సంతానం కూడా ఎక్కువగా వీరి మీద ప్రభావం చూపిస్తుంది. ఏ విషయాన్నైనా సూటిగా ఎదుటివారికి తెలియజేయడంలో కాస్త వెనకంజ వేస్తారు. ఇలాంటి లక్షణాలన్నీ కూడా మీనరాశికి అయితే, దీనికి భిన్నంగా కుజతత్వం ఉంది. కుజుడు మహా ఆవేశపరుడు, శీఘ్రకోపి.
కాస్త ఉద్ధృతంగా ప్రవర్తించేటువంటి వ్యక్తి, ఒక రకంగా అనాలోచితంగా ఉంటాడని కూడా చెప్పవచ్చు. అయితే ఈ కుజుడు అగ్నితత్వము కలవాడు, యువ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కుజుడు ఒక జలతత్వము గల రాశిలో ఒక అగ్నితత్వపు రాశి ఉండడం అనేది ఒక దుర్యోగంగా భావించాలి. ఇలాంటి స్థితిలో మీనరాశి తత్వం చాలా భిన్నంగా మారిపోతుంది. ఎదుటివారి యొక్క ప్రలోభాలకు లొంగిపోయే లక్షణాలు, చిన్న విషయానికి చెల్లించే తత్వాలు, ప్రతిది తనకు తానే నిందించుకునేటువంటి లక్షణాలు. ఇలాంటి పరిస్థితిలో ఒక్కొక్కసారి ప్రలోభాలకు లొంగిపోయి, ఇతరుల అభిమానాలకు లొంగిపోయి దురాభ్యాసాలకు లోనయ్యే అవకాశాలుంటాయి. వీరికి ఒక పట్టాన మద్యం అంటే వ్యసనంగా మద్యం అనేది అలవాటు అవుతే, డ్రింక్స్ అనుకోండి, ఒక పట్టాన వదలలేరు. అలాంటి సమస్యలు ఉన్నాయి. తర్వాత మానసికంగా కూడా బాగా క్షోభించేటువంటి లక్షణాలు ఉన్నాయి. రక్తపోటు, జీర్ణాశయ సంబంధమైనటువంటి, హృదయ సంబంధమైనటువంటి సమస్యలు కూడా రేకెత్తించేటువంటి లక్షణాలు ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా అంటే టోటల్గా చెప్పాలంటే కుజుడు మీనరాశిలో మిత్రత్వపు రాశి అయినా, మిత్రులతో కలిసి ఉన్నట్టయినా కొద్దిగా ఇబ్బందికరమే అని చెప్పడానికి అవకాశం ఉంది. మరి జలతత్వపు రాశులలో కర్కాటకం మరీ ఘోరంగా ఉంటుంది. కర్కాటక రాశిలో కుజుడు. వృశ్చిక రాశి జలతత్వపు రాశి అయినా అదే ఆయన స్వయాన ఆయన రాశి కాబట్టి మీనరాశిలో ఈ కుజుడు దాదాపుగా ముప్పై తొమ్మిది రోజుల ప్రయాణం చేస్తున్నాడు. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభమైనటువంటి కుజ ప్రయాణం, కుజుడి యొక్క ప్రయాణం జూన్ ఒకటి వరకు మీనరాశిలోనే నడుస్తుంటుంది. మరి ప్రత్యేకంగా ఈ కుజుడు మీనరాశిలో ఉండడంలో ఇంకొక ఆంతర్యం కూడా ఉంది. ఈయనకు పరస్పర వైరుధ్యం కలటువంటి ఇంకొక గ్రహం కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నది కాబట్టి రాహు, ఈ రాహు కుజుల కలయిక మీనరాశిలో జరగబోతున్నది కాబట్టి దీన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. దీనివల్ల ఈ కుజ రాహుల కలయిక మీనరాశిలో కలయికడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, వాయు సంబంధమైనటువంటి ప్రమాదాలు, తర్వాత జల ప్రళయాలకు సంబంధించిన విషయాలు ప్రపంచంలో ఎక్కడైనా బాగా ఘోరంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా కూడా ఇది కొంత ఇబ్బందికరంగానే చేస్తుంది. కొన్ని రాసుల వారికి దీని యొక్క ప్రభావం ఎక్కువగా, ఈ యొక్క కుజ రాహుల కలయిక ప్రభావం ఎక్కువగానే చూపిస్తుంది. మరి ఏప్రిల్ ఇరవై మూడు నుంచి పూర్వాభాద్ర నాలుగవ పాదంలో మీనరాశిలో ప్రయాణం చేస్తున్నటువంటి కుజుడు ఏప్రిల్ ఇరవై ఏడు వరకు కూడా అందులోనే ఉంటాడు. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రయాణం చేస్తూ మే పద్నాలుగవ తేదీ వరకు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తాడు. మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు రేవతి నక్షత్రంలో సంచారం చేస్తాడు. ఈ రేవతి నక్షత్రంలో సంచారం చేస్తున్నప్పుడు కుజ రాహుల కలయిక తీవ్రంగా ఉంటుంది. అది దాని ప్రభావం ముందుగా కూడా చూపిస్తుంది, ఆ తర్వాత కూడా చూపిస్తుంది. కాబట్టి ఇది కొంతవరకు అప్రమత్తతగా ఈ గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకొని ఉండవలసినటువంటి పరిస్థితులు దీనికి మీ యొక్క ప్రభావాలు ఈ విధంగా చూపిస్తున్నాయి. మొత్తం మీద కన్యా రాశి వారికి జన్మగత కేతువు, సప్తమ రాహు, సప్తమ కుజుడు, ప్రస్తుతం కొంతకాలం అష్టమ రవి, ఇవన్నీ కూడా తీవ్ర ప్రభావాలు ఒక రకంగా కన్యారాశి మీద పడుతున్నాయి, ఓ రకంగా మీనరాశి మీద పడుతుంది, కుంభరాశి మీద పడుతున్నది, కొంతవరకు సింహరాశి మీద కూడా దీని ప్రభావం ఎక్కువగానే పడుతున్నది. మరి ఈ విధంగా ఆలోచించినట్టయితే కుజుడి మూలకంగా కొన్ని రాసులకు ఎలాంటి ప్రభావం చూపిస్తున్నది కుజరాహుల యొక్క ప్రభావం అంటే, ముఖ్యంగా కుజుని యొక్క ప్రభావం మేషరాశి వారికి ద్వాదశ స్థానంలో కుజుని యొక్క సంచారం కొంతవరకు ఇబ్బందికరంగా ఉంది. కానీ ఆయన స్వర్ణమూర్తిగా కొన్ని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి లాభస్థానంలో కుజ సంచారం జరుగుతున్నది. ఇది ఒకంత మేలుగా కనబడుతున్నది. రజితమూర్తిగా కొన్ని శుభ ఫలితాలను తగ్గించే అవకాశం ఉంది. మిథున రాశి వారికి దశమస్థాన రవి ఒకంత రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, ఉన్నత ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలత అయినప్పటికీ కూడా శ్రమతో కూడిన పనులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి లోహమూర్తిగా మరింత శ్రమను ఇస్తున్నాడు. కాబట్టి మిథున రాశి వారికి బలీయమైనటువంటి శ్రమతో కూడిన ఫలితాలు, కొంత ఇబ్బందికరమైనటువంటి వ్యవహారాలు ఈ కుజుని వల్ల సంప్రాప్తమవుతున్నది. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో కుజ సంచారం ఒకంత అనుకూలతతో ఉన్నప్పటికీ కూడా తామ్రమూర్తిగా కొన్ని ఫలితాలను తగ్గించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి మధ్యస్థంగా ఉంది. సింహరాశి వారికి అష్టమ స్థానంలో కుజ సంచారం ఇది ఒకంత ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, వ్యవహారాల మీద చూపిస్తున్నది. ఇతను రజితమూర్తిగా కొంత అనుకూలమైన ఫలితాలు అంటే కొన్ని చెడు ఫలితాలను తగ్గించే అవకాశం ఉంది.
కన్యారాశికి సప్తమ స్థానంలో భార్య ఆరోగ్యాలు, సోదరుని ఆరోగ్యాలు, ఇతని ఆరోగ్యాలు సంబంధంలో కొంత ఆందోళన కలగజేస్తున్నది. అయినప్పటికీ స్వర్ణమూర్తిగా కొంత దుష్ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి షష్టమ స్థానంలో కుజ సంచారం అనుకూలమైంది అని చెప్పుకున్న లోహమూర్తిగా రావలసినటువంటి శుభ ఫలితాలను కొంత తగ్గించే అవకాశం కనబడుతున్నది. వృశ్చిక రాశి వారికి ఐదవ స్థానంలో కుజ సంచారం కొద్దిగా దుష్ప్రభావాలు, దుర్వ్యసనాలు, దుష్ట సహవాసాలు వీటికి సంబంధించిన విషయంలో ఉంటుంది. అయితే స్వర్ణమూర్తిగా కొంత అశుభ ఫలితాలను తగ్గించే అవకాశం ఉంది. ధనురాశి వారికి నాలుగవ స్థానంలో ఈ కుజ సంచార ఫలితాల మూలకంగా కొద్ది గృహ సంబంధమైన వ్యవహారాలు కావచ్చు, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు కావచ్చు, రావలసినటువంటి శుభ ఫలితాల విషయంలో ఎక్కువగా శ్రమతో శుభ ఫలితాలను సాధించే అవకాశం ఉంది. అయితే ఇతనికి తామ్రమూర్తిగా కొంత శుభ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో కుజ సంచారం చాలా మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా రజతమూర్తిగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉండవచ్చు. అయినప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో, ఆర్థికపరమైన విషయంలో, బంధువర్గాల విషయంలో, సోదరుల విషయంలో కొద్ది మంచి ఫలితాలే ఉన్నాయి. కుంభరాశికి ద్వితీయ స్థానంలో కుజ సంచారం కొద్ది నిస్సత్వ, అనారోగ్యాలు, ఆందోళనలు, భయాలు ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అందులో లోహమూర్తిగా మరింత ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు సరైన పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీనరాశి వారికి జన్మగత కుజుడు కొద్ది ఇబ్బందికరంగా, ఆందోళనపరంగా ఉంటుంది. ఆరోగ్యాల విషయంలో, ఆర్థికపరమైన విషయంలో కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ తామ్రమూర్తిగా కొద్దిగా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు కూడా మీనరాశి వారికి ఉన్నాయి. ఇవి రాశుల ప్రకారంగా. మరి నక్షత్రాల ప్రకారంగా చూసినట్టయితే కుజుడు తానున్న నక్షత్రం నుంచి దాదాపుగా ఐదు ఆరు నక్షత్రాలను దృష్టిలో పెట్టుకొని చూస్తాడు. కుజుడు తానున్న నక్షత్రం నుంచి ఏడవ నక్షత్రం, తానున్న నక్షత్రం నుంచి ఎనిమిదవ నక్షత్రం, తానున్న నక్షత్రం నుంచి పదిహేనవ నక్షత్రం, తానున్న నక్షత్రం నుంచి అంటే జన్మగత నక్షత్రంతో పాటు మూడవ నక్షత్రాన్ని కూడా ప్రత్యేక దృష్టితో చూస్తాడు. కాబట్టి ఆ నక్షత్రాలకు వేధ కలిగే అవకాశాలు, కుజునితో వేధ కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రారంభంలో ఇది ఇరవై ఏడవ తేదీ వరకు రోహిణి నక్షత్ర జాతకులకు, మృగశిర నక్షత్ర జాతకులకు, ఉత్తర ఫల్గుణి నక్షత్ర జాతకులకు, అలాగే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు, రేవతి నక్షత్ర జాతకులకు వేధ కలుగుతున్నది. ఆ తదుపరి ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే పద్నాలుగు వరకు మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, హస్త నక్షత్రం, అశ్విని నక్షత్రానికి కుజుడి యొక్క వేధ మిక్కిలి కలుగుతున్నది. తదుపరి మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఆరుద్ర, పునర్వసు, చిత్త, రేవతి, భరణి నక్షత్ర జాతకులకు ఎక్కువగా కుజుని వేధ కలుగుతున్నది. కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళు కుజుని కోసానికి కుజుని వేధ ఫలితాలను తగ్గించుకోవడానికి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్నంతలో మనకు మంచి ఫలితాలలో ఈ పన్నెండు రాసులలో విశేషంగా ఆలోచించినట్టయితే వృషభ, తుల, మకర రాసులకు విశేష ఫలితాలు రావలసినటువంటి యోగం ఉన్నప్పటికీ కొద్దిగా స్వర్ణ రూపంలో, రజత రూపంలో, తామ్ర రూపంలో కొద్ది ఫలితాలలో తేడాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అన్ని రాసుల వాళ్ళు పరిహారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి అందులో ముఖ్యంగా కుజ గాయత్రి, రాహు గాయత్రి ఈ రెండు మంత్రాలను తప్పకుండా పారాయణం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల సందర్శన, హనుమత్ దేవాలయాల సందర్శన, శివాలయాల సందర్శన, మీ ఇష్ట దేవాలయాల సందర్శనతో పాటు ప్రతి మంగళవారం దాదాపుగా ఈ కుజుడు మీనరాశిలో ఉన్నంత వరకు ఎవ్రీ ట్యూస్డే ప్రతి మంగళవారం అరకిలో మిరియాలు, ఒక కిలో రాళ్ల ఉప్పు లేదా కిలో కిలోంబావు రాళ్ల ఉప్పు ఈ రెండు దానాలు చేయండి. దానం గ్రహించని పక్షంలో, వీలుగాని పక్షంలో ఆ రెండు పదార్థాలు ఏదైనా దేవాలయం చెట్టు, దేవాలయం ఎదుటగా ఉన్నటువంటి చెట్టు పాదులో వేయండి లేదా నీళ్లలో వేయండి. కొంత ఇబ్బందులు తొలగే అవకాశాలు ఉంటాయి. మరి కుజగాయత్రి విషయంలో కుజగాయత్రి మంత్రం ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఏడు పర్యాయాలు చదువుకోవాలి. లేదా ఉదయం సాయంత్రం కూడా ఏడు పర్యాయాలు చదువుకున్న అనుకూలంగా ఉంటుంది. అలాగే రాహు గాయత్రి ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ గాయత్రిని తొమ్మిది పర్యాయాలు కానీ పద్దెనిమిది పర్యాయాలు కానీ చదువుకుంటే అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా ఈ రెండు గాయత్రి మంత్రాలను, కుజ గాయత్రి, రాహు గాయత్రి మంత్రాలను మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు తప్పకుండా వీటిని పారాయణం చేసుకోండి. అనుకూలంగా మీకు సూచించినటువంటి దానాలు కూడా చేయండి. దీని ప్రకారంగా కొంత కుజుడి యొక్క వేధ, రాహు యొక్క వేధ, వారిద్దరి కలయిక వల్ల కలిగేటువంటి ప్రభావాలు జాగ్రత్తగా మనం కొంతవరకు పరిహార రూపంగా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మేషరాశి వారికి, సింహరాశి వారికి, వృశ్చిక రాశి వారికి స్త్రీలు ఎవరైనా గర్భిణీ ఉన్నట్టయితే జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఉంటాయి. పైన సూచించిన నక్షత్రాల వాళ్ళు కూడా, వేదగలిగిన నక్షత్రాల వాళ్ళు కూడా గర్భిణీ స్త్రీలు కొంతవరకు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఔషధ రూపంలో మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, కొందరి విషయంలో ఆకస్మిక శస్త్రచికిత్సలు కూడా జరిగే ప్రభావాలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అందుకుగాను ఈ సంక్షిప్తంగా ఈ కుజరాహుల కలయికకు సంబంధించినటువంటి విషయాలు మీకు సంక్షిప్తంగా ఈ వీడియోలో తెలియజేశాను. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.